హలో, నమస్తే, నేను మీ Ooha. Welcome to Sai Ooha Vlogs. ఈ రోజుటి వీడియోలో మనం వేరుశనగ ముద్దల తయారీ విధానాన్ని చూద్దాం. వేరుశనగ ముద్దల తయారీ విధానం కోసం మనం తురిమిన ఒక కప్పు బెల్లంని ఒక ప్యాన్లోకి యాడ్ చేద్దాం. 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ వాటర్ని యాడ్ చేద్దాం. యాడ్ చేసి దాన్ని స్టవ్ మీద పెట్టి పాకంలా మరిగిద్దాం. పాకం మనకి రెడీ అవుతుందండి. పాకం పట్టిందా లేదా అని ట్రై చేయడం కోసం ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఒక డ్రాప్ వేయండి. పాకం ముద్దలా అయితే మనకి పాకం రెడీ అయినట్టు. పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్ట్రెయిన్ చేసుకుందాం. ఎందుకంటే లాస్ట్లో ఇసుక రేణువులు ఉండిపోతున్నాయండి. అందుకే ఇక్కడ మనం స్ట్రెయిన్ చేసుకొని ఒక కప్లో పక్కకు పెట్టుకుందాం. పాకంలోకి కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని పక్కకు పెట్టుకుందాం. బెల్లం తీసుకున్న కప్పుతోనే 2.5 కప్పులు వేరుశనగ పప్పులను కూడా తీసుకొని వాటిని ఒక ప్యాన్లో వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఫ్రై చేసిన తర్వాత పొట్టు తీసి పప్పుల్ని సైడ్కి పెట్టుకోండి. పొట్టు తీసిన వేరుశనగ పప్పుల్ని పాకంలోకి యాడ్ చేసుకుందాం. పిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఇష్టపడే వేరుశనగ ముద్దలు రెడీ. ఇవి తినడానికి రుచికరంగా ఉండటమే కాదండి, శక్తిని కూడా ఇస్తాయి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ముద్ద కట్టండి. ముద్దలు చాలా రౌండ్గా వస్తాయండి. ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన వేరుశనగ ముద్దలు రెడీ. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.